యూట్యూబ్ ప్రేక్షకులకు తెలంగాణ రాష్ట్రం, సూర్యాపేట జిల్లా, హుజూర్ నగర్లో జరిగే ముత్యాలమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రెండవ అమ్మవారైనటువంటి ముత్యాలమ్మ వారికి బోనాలు, నైవేద్యాలు సమర్పించి ప్రభ పండుగ కడతామండి. అదిగో చూడండి, ముత్యాలమ్మ అమ్మవారు చూడండి ఉన్నారు చూడండి ఎదురుగా. భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లో వేచున్నారండి. చూడండి, పేరు అవపడుతుంది, ముత్యాలమ్మ పేరు చూడండి అవపడుతుంది. అదిగో చూడండి, ముత్యాలమ్మ తల్లి మధ్యలో ఉంటారండి. వారికి ఎడం పక్కన అగ్గిరామ గారు ఉంటారండి. కుడి పక్కన అంకమ్మ తల్లి వారు ఉంటారండి. ఎదురుగా పోతురాజు గారు ఉంటారండి. ఇలా భక్తులు హుజూర్ నగర్లో జరిగే గొప్ప పండుగ కాబట్టి, జిల్లాలోనే ఇది పెద్ద పండుగ, రాష్ట్రంలో కూడా ఇది గొప్ప పండుగ కాబట్టి దీన్ని చాలా గొప్పగా నిర్వహిస్తారండి. కమిటీ సభ్యులు, పోలీస్ శాఖ వారి సహకారంతో మరియు మున్సిపాలిటీ వారి సహకారంతో నిర్వహిస్తారండి ఈ పండుగను. ఈ పండుగకి మా ఊరు ఆడపిల్లలు ఎక్కడున్నా సరే వచ్చి ఈ పండగకి తప్పకుండా వస్తారండి. వచ్చి ఆదివారం రోజు జరిగే పోచమ్మ తల్లికి, సోమవారం జరిగే ముత్యాల పండగకి ఉంటారండి. అది చూడండి భక్తులు ఎలా ఉన్నారు. ఆ యొక్క బోనాన్ని అంటే భోజనాన్ని నైవేద్యంగా భక్తులకు ప్రసాదంగా పెడతారండి. అగో మా హరీష్ అండి, మా అన్నయ్య కొడుకు హరీషు, వాళ్ళ భార్య కుమారి అండి, లక్ష్మీ కుమారి, ఇద్దరు వచ్చారండి గుడికి ఆ రోజు. అది అనుకోకుండా వీడియో తీశానండి, సంతోషం. అది చూడండి, ఉదయం పూట నుంచి ఆ యొక్క ప్రపంచం తయారు చేసుకొని చిన్నపిల్లలేమో ముందు కడతారండి ప్రపంచలు. మీకు మనం చూపించే వీడియో అది, మొదటి వీడియో. తర్వాత సాయంత్రం పాఠం, సాయంత్రం కాలంలో మాత్రం పెద్దవారు అంటే ట్రాక్టర్లతోటి ఇలా ప్రపంచలు కడతారండి. హుజూర్ నగర్లో సుమారుగా అంటే సుమారుగా ఒక ఐదు వందల యాభై కడతారండి. సుమారుగా ఒక ఐదు వందల యాభై నుంచి ఆరు వందల దాకా బండి కడతారండి. అది మా ఇల్లు అండి, కుడి పక్కన మా ఇల్లు చూడండి, అది చూడండి. ప్రతి ప్రపంచం కూడా ఎంతో అలంకరించి భక్తి పారవశ్యంలో మునిగిపోతారండి భక్తులందరూ. ప్రతి బండికి కూడా పై భాగంలో వేప కడతారండి, వేపాకు.
చూస్తారండి, ట్రాక్టర్ మొత్తం కూడా గుడి దగ్గరే ఉంటుంది, కానీ క్యూ లైన్ కట్టేసి ఊరు చుట్టూ తిప్పుతారండి. మళ్ళీ మొత్తం కూడా ఊరికి ఒక మ్యాప్ తీసుకొని ఆ మ్యాప్ ప్రకారం అన్ని బండ్లు అక్కడ ముత్యాలమ్మకి వెళ్తాయి. ఫస్ట్ మీకు చూపించాకండి గుడి చూడండి, ఆడికి వెళ్తాయండి. అది పక్క మా ఇల్లు అండి. ఇది మా అదృష్టం అండి. మాదంతా రెడ్డి బజార్ అండి, రైతు బజార్ మా అంత అంతది కూడా. అందరూ కూడా రైతులండి, వరి పండించారు మొత్తం రైతులు మా బజార్న. చూడండి టాటా ఎలా పోతున్నాయో. ప్రతి ట్రాక్టర్ కూడా టేప్ రికార్డ్ పెడతారండి. పాటలు బాగా వస్తాయని అందుకే మేము పా నేను నేను వీడియో ఆపానండి. అది అన్ని పాటలు కలిసి మీకు అర్థం కాదు కాబట్టి నేను ఆ యొక్క ఆడియో ఆపేసి నేను మాట్లాడుతున్నానండి. నా పేరు శ్రీనివాసాచారి, నేను మీ Keyboard Player Srinivasa Chary అండి. Thank you. అలా బండ్లు వెళ్తూనే ఉంటాయండి, భక్తులు నడిచి వెళ్తారండి. విడిచి వెళ్ళి ఆ యొక్క ముత్యాలమ్మ తల్లిని దర్శనం చేసుకుంటారండి. మరలా పోతురాజు గారు చూసారండి, పోతురాజు గారు వేషం వేశారండి. అగో చూడండి, అలా ఎంత అంటే అంత బాగా జరుగుతుందండి మా హుజూర్నగర్లో ఈ పండుగ. దాదాపు మరి ఎక్కడ ఇన్ని బండ్లు కట్టరండి. ఓపికగా రైతులు, శ్రామికులు ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళంతా మా అది మా ఇంటి దగ్గర ఇల్లు అండి, అది అంతా మా బజార్ అండి. అదిగో మా తమ్ముని పుష్పాచారి వాళ్ళ భార్య వారి కొడుకు అండి యశ్వ యశవర్ధనాచారి. చూడండి, ఇప్పుడు సాయంత్రం ఆ టై అప్పుడు సాయంత్రం పూట సుమారుగా ఏడు అయిందండి, అందుకే లైట్లు వేస్తారండి. అలా ఒక క్రమ పద్ధతిలో చాలా భక్తి పారవశ్యంతో బండ్లని అలా ముందుకు పోతూ ఉంటాయండి. ఆ యొక్క ప్రతి బండిని కూడా భక్తులు వారి వారి ఇంటి దగ్గర నిలబడి ఒక సర్కిల్ నిలబడి చూస్తూ ఉంటారండి. ఆ బండ్లని ఎంతో దైవభక్తితో చూస్తారండి. ఇలా ట్రాక్టర్లు ఒకదానంటే ఒకటి వరుస క్రమంలో వెళ్తాయండి. ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడూ ఈ ముత్యాల పండుగ ఎప్పుడూ మేము మిస్ చేయలేండి. ఒక్క కరోనా టైంలో తప్ప ఒక్కసారే అది మిస్ చేసామండి. అది కూడా గుడికి వెళ్ళారండి, కమిటీ సభ్యులు పూజ చేశారండి. కాకపోతే ఇలా ప్రపంచ గట్టి చేయలేదండి ఒక్కసారి మాత్రం. కొంత మా పూర్వీకులు అంటే ట్రాక్టర్ రాకముందు రైతులు ఎద్దుల బండి కట్టేవారండి. ఎద్దుల బండి కట్టి నడిపించేవారండి. తర్వాత ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎడ్ల బండి స్థానంలో ఈ యొక్క వచ్చాయండి. ఎడ్ల బండి స్థానంలో ట్రాక్టర్లు వచ్చాయండి, ట్రాక్టర్లు వచ్చాయండి.
ప్రతి బండిని కూడా భక్తులు ఆసక్తిగా చూస్తారండి. చూడండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా బండ్లని భక్తి పారవశ్యంతో వాటిని అలంకరించారండి. ఆ అలంకరణ కూడా చాలా బాగుందండి. చూడండి, అదంతా మా రెడ్డి బజార్ అండి. అది మా ఇల్లు అండి. అంతా రైతులండి. అంతా ప్రతి ఒక్కరికి పొలం ఉందండి. అందరూ కూడా ధాన్యాన్ని పండించి అందిస్తారండి ధాన్యాన్ని అందరికీ. ఒక ఆటో కట్టారు, ఒక ఆయన ఆటో కట్టారండి. ఇష్టం వారి ఆటో ఉందో ఆటో కట్టారండి. వాళ్ళు చూసారా, ఒక బండిని ప్రతి బండి కూడా ఎంత ఎంత అలంకరించారో. పైన వేపాకులు కట్టారండి, వేపాకులు. అలా ప్రతి బండి కూడా మా ఇంటికి దగ్గరగానే వెళ్తుందండి. అవి చీర కట్టారు చూసాను, చీర కట్టారు, చీరలు. ఆ ప్రభకి ముందు పోయిన బండి ప్రభకి పేపర్ల బదులుగా ఏం కట్టారండి, చీర కట్టేవారు, కట్టారు చీరని. ఈ రెండు రోజులు మా ఊర్లో చాలా గొప్పగా ఘనంగా భక్తి పారవేశంతో మునిగిపోతారండి. ఆది సోమ సెప్టెంబర్ పదిహేనో తారీఖు, పదహారు తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అండి. ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఓ మా బాబు ఫ్రెండ్స్ అండి వాళ్ళు, అందుకే బండి అక్కడ మా ఇంటి దగ్గర ఆపారండి, మాట్లాడుతున్నారు. ఒకప్పుడు ఎద్దుల బండ్లతో పెట్టేవారండి ఈ ప్రబండ్లు. తర్వాత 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 ఎడ్ల బండ్ల స్థానంలో ఇక్కడ ట్రాక్టర్లు వచ్చాయండి. ప్రతి బండి కూడా ఇక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ కమిటీ గారు ఇచ్చిన రూట్ ప్రకారం వెళ్ళి తిరిగి అక్కడ ఇందా ఫస్ట్లో చూపించిన ముత్యాలమ్మ గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక చుట్టూ తిరుగుతాయండి బండ్లు. తిరిగి మళ్ళీ వెళ్ళిపోయే దారి వేరే ఉంటుందండి. ముత్యాలమ్మ కమిటీ వారు, పోలీస్ వారు మరియు మున్సిపల్ వారి శాఖ సహకారంతో ఈ ప్రబల మరియు ముత్యాలమ్మ నిర్వహిస్తారండి. అది మా ఇల్లు అండి, కుడి పక్కన. అలా బండ్లు వెళ్ళిపోతాయండి. ప్రతి బండికి అలా పూలతో అలంకరణ ఇస్తారండి. మా తమ్ముడు తమ్ముడు పుష్పాచారి మా ఇంటికి వెళ్తున్నాడండి.
ఎవ్రీ ఇయర్ కూడా శ్రావణ మాసంలో పెడతామండి ఈ పండుగ మేము. ఒక్కోసారి అనివార్య కారణం వల్ల కొంచెం ముందుకు వెళ్తుందండి పండుగ, దాదాపుగా పెడతామండి. ఎందుకంటే ఆ టైంలోకి సాగర కాలం వస్తుందండి, వరినట్లు అయిపోతాయి కాబట్టి అప్పటిది నిర్వహిస్తారండి కమిటీ సభ్యులు. తమ్ముడు వెళ్ళిపోతున్నాడండి ఎందుకు ఇంట్లోకి వచ్చి. ఆ ప్ర ట్రాక్టర్ పక్కన కూర్చున్నారండి కుటుంబ సభ్యులుతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు కూర్చున్నారండి. పక్కన చూసారంటే ఓ పక్కన కూర్చున్నారు. ఏ బండి కూడా దాదాపుగా ఒక్కడే తోలుతారండి, ఎవరో ఒకరు పక్కన అలా కూర్చొని వెళ్తారండి. అది భక్తిలో ఒక భాగం అండి. ఈ ముత్యాల పోచమ్మ తల్లి వారు, ముత్యాలమ్మ వారు మా ఊరిని కంటికి రెప్పలా కాపాడతారండి. తర్వాత గురువారం కూడా మనం పెట్టేస్తామండి. అది అమ్మవారికి అండి. హుజూర్నగర్లో కనకదుర్గమ్మ గుడికి కడతారండి బండ్లు. హుజూర్నగర్లో కనకదుర్గమ్మ వారికి బండ్లు కడతారండి. అవి ఇది మా ఇల్లు అండి, చూడండి. గురువారంతో సమాప్తం అయిపోతుందండి. తర్వాత నెక్స్ట్ ఆదివారం ఉంటే వనమైన పోతామండి. ఆనవాయితీ ప్రకారంగా ముత్యాల పండుగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఆదివారానికి వనభోజన కార్యక్రమానికి అందరూ పోతాం వెళ్తారండి. Thank you.